ఏకమక్షరం. మొన్న ఒకనాటి సాయంత్రం బొంబాయి నుండి వచ్చిన కొందరు గుజరాతీయులు ఆశ్రమంలో పుస్తకాలు, భగవాన్ ఫోటోలు కొని శ్రీవారికి చూపించి ఆ పుస్తకాల మీద పేరు రాయమని కోరారు. ఏం పేరు రాసేది అన్నారు భగవాన్. తమ పేరే అన్నారు వారు. నాకు పేరేమున్నది అన్నారు భగవాన్. రమణ మహర్షి అనే కదా తమ పేరని వారంటే, అది ఎవరో అన్నారు. అసలు నాకు పేరేది ఊరేది ఏదైనా ఉంటే కదా రాసేందుకు అన్నారు భగవాన్ మందహాసంతో. పాపం ఆ గుజరాతీయులు పలక్కుండా వెళ్ళిపోయారు. పంతొమ్మిది వందల నలభై ఐదు జనవరిలో బ్యాంకింగ్ను గురించి నీవు రాసిన పుస్తకం అచ్చయి రాగానే భగవాన్ చేత శ్రీ అని గాని ఓమని గాని ఒక్క అక్షరం రాయించి పంపమని ఇక్కడికొక ప్రతి పంపితే భగవాన్ సుతరాం ఒప్పుకోక పుస్తకం తిప్పి పంపేసి పూర్వం సోమసుందర స్వామి అనేవారు ఇలాగే అడిగితే అరవంలో రాసి ఉంచిన చిన్న కా గీతానికి అనువాదంగా ద్విపద ఒకటి రాసి నాకు ఇచ్చారు. శ్రీవారి అనుమతి మీద అది నీకు పంపితే అమోఘమైన ఉపదేశంగా గ్రహించి సంతసించావు కదా. ఆ వెనుక అదే భావం శ్రీవారు ఇలా మార్చి రాశారు. ఏకమక్షరము తా హృదయమందెప్పుడో ఏకమై వెలుగునే ఎటు రాయగలము. ఆ వెనుక మురుగనారు ప్రార్థనానుసారం దాన్నే శ్లోకంగా రాశారు భగవాన్. ఏకమక్షరం హృది నిరంతరం భాసతే స్వయం లిఖ్యతే కథం అని. ఈ గుజరాతీయులు గోడు చూస్తే నాకది జ్ఞాపకం వచ్చింది. పది నెలల క్రితం విజయనగరం నుంచి మహారాజా కళాశాలలో తెలుగు పండితులు పంతులు లక్ష్మీనారాయణ శాస్త్రి అనేవారు వచ్చారు ఇక్కడికి. వారు ఆసు కవితా నైపుణ్యం చే భగవాన్లను స్తోత్రం చేసి ఏదైనా జ్ఞాపకార్థం ఒకటి దయచేసి శ్రీవారి దీనుని అనుగ్రహించాలని ప్రార్థించారు. ఏమిచ్చేది అన్నారు భగవాన్. ఏదైనా సరే ఉపదేశపూర్వకంగా అక్షరం ఒకటి దయచేయాలన్నారు వారు. భగవాన్ చిరునవ్వుతో అక్షరమైన దాన్ని ఎలా ఇచ్చేది అంటూ నా వంక చూశారు. ఏకమక్షరం అన్నది చెబితే సరిపోతుందేమోనన్నాను నేను. ఏమమ్మా అది అన్నారు శాస్త్రిగారు. ముందు శ్లోకం చదివాను, ద్విపద ఏది అన్నారు భగవాన్. అది చదివాను. వారు పెన్నిధి దొరికిన పేదవలే పొంగి రెండూ రాసుకున్నారు. భగవాన్ వీటిని రచించిన కారణం చెబితే వారు సంతసించి నమస్కరించి వెళ్ళిపోయారు. ఈ గుజరాతీయుల సందర్భంలో నాకు ఊరేది పేరేది అని భగవాన్ అంటుంటే ఇవన్నీ జ్ఞాపకం వచ్చినవి. ఇవే కాదు, నా చిన్నప్పుడు అమ్మ పని చేసుకుంటూ పాడే రామనామంలో ఒక చరణం కూడా జ్ఞాపకం వచ్చింది. నామరూపక్రియాలు లేని నిరామయం శ్రీరామనామం, సోమ సూర్యాగ్నులను మించిన స్వప్రకాశం రామనామం. రమణనామం కూడా అంతే కదా. తృప్తి. లోగడ అచ్చయి వచ్చిన అరవ చత్వారింశత్ ప్రూఫ్లు నాలుగై ఉంటే బైండ్ చెయ్యమని రాజగోపాలయ్యర్తో చెప్పారు భగవాన్. వారి ఉదయం అన్నీ సరిచేసుకుంటూ ఉంటే చూశాను. మధ్యాహ్నం రెండున్నరకు నేను వెళ్ళేసరికి అట్టలు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. వారికంతా చూపి చెప్పి పక్కనున్న వైకుంఠవాసరితో నవ్వుతూ ఇలా అన్నారు భగవాన్. పోనీ ఇవి బాగు చేస్తే నాలుగు బుక్కులు అవుతాయి, మనం వాడుకోవచ్చును.
లేకుంటే మనకు నాలుగు బుక్కులు ఎలా వస్తాయి? ఎవరిస్తారు? పుస్తకాలయంలో కొనుక్కోవాలి. కాసేది మనకు? అందరికీ నవ్వొచ్చింది. వైకుంఠవాసురును నవ్వారు. ఏమయ్యా నవ్వుతావు? నేనే ఉద్యోగం చేసి నెల నెలా వందలకు వందలు జీతం తెస్తున్నానా? వ్యాపారం చేసి లక్షల కొద్దీ సంపాదిస్తున్నానా? నాకేది కాసు? మనకేం స్వతంత్రం ఉన్నది? దాహం కావాలంటే నీళ్లకు మిమ్మల్ని అడగాలి. పోనీ వంట ఇంట్లోకి వెళ్ళి అడుగుదామంటే ఓహో ఈ స్వామి అధికారం చేయడం ఆరంభించాడే అంటారు. నోరెత్తకూడదు. మనకేం స్వాతంత్రం ఉన్నదయ్యా అన్నారు భగవాన్. తాము స్వ సర్వస్వతంత్రులయ్యి ఇలా అన్నారంటే మన బోంట్లు తాకి రావాలనే గాని వేరేముంది చెప్పు. ఇదే కాదు, మనం ఎప్పుడూ అది కావాలి ఇది కావాలని కోరికలకు వశమై ఆహారాదులలో నియతి లేకుండా యాచించో అధికారాన్ని ఉపయోగించో స్వేచ్ఛగా ప్రవర్తిస్తాం. భగవాన్ ఆ విషయాల్లో అధికారం నిరసించుటేగాక యాచనం కూడదని నిర్దేశించినట్లు ప్రవర్తించిన మరొక విషయం ఉంది. ఏమంటే మూడేళ్ల కిందట ఒకనాటి ఉదయం నేను హాల్లోకి వెళ్ళేసరికి సాత్వికాహారాన్ని గురించి కృష్ణస్వామి ఏమో అడుగుతూ ఉంటే భగవాన్ ఇలా అంటున్నారు. నేను విరూపాక్ష గుహలో ఉండగా అవసరాన్ని అనుసరించి సుందరేశయ్యర్ భిక్షకు వెళ్ళి ఊళ్ళో నుంచి అన్నం తెచ్చేవారు. ఒక్కొక్క రోజున ఆ భిక్షాన్నంలో కూర నార ఏమీ ఉండేది కాదు. జనం జాస్తిగా ఉండేవారు. అన్నం కొద్ది ఏం చేసేది? ఆ అన్నం నేనే బాగా పిసికి వేడి నీళ్లు పోసి జావల్లే చేసి అందరికీ ఒక్కొక్క గ్లాసుడు ఇచ్చి నేను ఒక గ్లాసుడు తాగబోతే ఉప్పైనా ఉంటే బాగాని తోచేది అందరికీ. కొనుక్కుందామంటే కాసేది? ఎవరినైనా ఉప్పు కావాలని అడగాలి. అడగడం ప్రారంభిస్తే ఉప్పడిగిన నోట పప్పడగాలని, పప్పడిగితే పాయసం కావాలని అనిపిస్తుంది. కాబట్టి ఆ తలపే కూడదని అలాగే తాగేవాళ్ళం. ఎంతో హాయిగా ఉండేది. ఉప్పు కూడా లేని సాత్వికాహారం కనుక శరీరానికి సుఖమే కాక మనసుకును ఎంతో తృప్తిగా ఉండేది. ఉప్పు కూడా రాజస పదార్థాల్లో చేరిందేనా అన్నాను నేను. ఆహా, సందేహమేది, అదేదో గ్రంథంలో ఉంది, చూసి చెబుతానుండండి అన్నారు భగవాన్. భగవాన్ చెబితే చాలదా, గ్రంథం ఎందుకు అన్నాను. ఉప్పు మానడం చేత కాలేదు సరికదా, కాస్త కారం కూడా వంటకి పడితే బాగానే తోస్తున్నది. ఇలా ఉన్నాయి మన ఆహారాది నియమాలు, నిష్టలు. మహానుభావులు లోకోపకారార్థం బ్రతకడానికి తింటారు, మనమేమో తినటానికి బ్రతుకుతాం. ఇదే వ్యత్యాసం. బతకడానికి తింటే రుచులతో పని లేదు, తినడానికి బతికితే ఎన్నో రుచులు, ఆ రుచుల కోసం ఎన్నో తిప్పలు. ఆత్మ ప్రదక్షిణ. గడిచిన మే నెలలో ఒకనాటి ఉదయాన విరూపాక్ష గుహలో ఉండగా భగవానుకు భిక్ష తెచ్చి ఇస్తుంటే సుందరేశయ్యర్ వచ్చి నమస్కరించి లేవగానే, ఏమి రాత్రి గిరి ప్రదక్షిణం వెళ్ళారా లేదా అన్నారు భగవాన్. లేదు అన్నారు ఆ భక్తులు. భగవాన్ నన్ను ఉద్దేశించి, ఇదిగో రాత్రి ఇక్కడి వారంతా వెన్నెలలో గిరి ప్రదక్షిణానికి వెడుతుంటే వీరును పోవాలని బయలుదేరారు, కానీ చేత కాదని తోచిందిట. అంతా నాతో చెప్పి వెడుతుంటే వీరు గబగబా నన్ను చుట్టి వచ్చారు. ఇదేమయ్యా అంటే గిరి చుట్టి వచ్చుటకు చేత కానట్టుంది, అందువల్ల భగవానునే చుట్టి వచ్చాను అన్నారు. నిన్ను నీవే చుట్టుకోవయ్యా, ఆత్మ ప్రదక్షిణమవుతుందని చెప్పాను.
అంటూ ఒకటే నవ్వు. వినాయకుడు చేసినట్టే చేశారన్నమాట అన్నారు ఒక భక్తులు. ఆ అదే అదే అన్నారు భగవాన్. ఆ కథ ఏమి అన్నారు ఒక భక్తులు. అదా, పరమేశ్వరుడు ఒకానొక సమయంలో తానే గొప్ప వివేకినన్న అహంభావం అంకురించిన సుబ్రహ్మణ్యుని ప్రబోధింపదలిచి చేత పండొకటి పట్టుకుని పార్వతీ సహితంగా కైలాస శిఖరం మీద సుఖాసీనుడై ఉన్నాడు. అది చూసి సుబ్రహ్మణ్యులు గణపతి ఇద్దరూ ఆ అపూర్వ ఫలం నాకంటే నాకని వంతులు పడి తండ్రిని అడిగారు. అప్పుడు ఆ ఈశ్వరుడు ఒక యుక్తిగా మీరిద్దరూ భూప్రదక్షిణ చేసి ఎవరు ముందు వస్తే వారికి ఇస్తానన్నాడు. కుమారస్వామి వెంటనే మయూర వాహనారూఢుడై తానే ముందు రాగలనన్న గర్వంతో బయలుదేరి వినాయకుడు ఇంకా రాలేదు కదా అని వెనక చూసుకుంటూ గబగబా వెళ్ళాడు. గణపతికి ఇంత బొజ్జ తాను ఏం చేస్తాడో, వాహనమా ఎలకాయే, ఇది పని కాదని పార్వతీ పరమేశ్వరులు సుఖాసీనులై ఉండగా చుట్టూ తిరిగి నమస్కరించి నేనే ముందు వచ్చాను, పండి ఎండన్నాడు. భూప్రదక్షిణం చేసి వచ్చావా అంటే లోకాలన్నీ మీలోనివే కదా, మేము ప్రదక్షిణిస్తే భూప్రదక్షిణం చేసినట్లే అన్నాడు. అతని సమయజ్ఞతకు మెచ్చి పరమేశ్వరుడు పండిస్తే తింటూ కూర్చున్నాడు గణపతి. కుమారస్వామి తానే ముందు పోగలనన్న గర్వంతో భూప్రదక్షిణం ముగించి వచ్చేసరికి పార్వతీ పరమేశ్వరులకు ఎదురుగా పండు తింటూ కూర్చున్నాడు గణపతి. ఫలమిమ్మని పరమేశ్వరుని అడిగితే అదిగో నీ అన్న తింటున్నాడన్నాడు ఈశ్వరుడు. అదేమి న్యాయమని అప్పనడిగితే జరిగిన సమాచారం విశదపరిచాడు ఈశ్వరుడు. సుబ్రహ్మణ్యునికప్పుడు అంతర్యమై తానే గొప్ప వివేకినని ఉన్న అహంభావం అంతరించి నమ్రుడై వంగి పితరులకు నమస్కరించి క్షమాపణ వేడుకున్నాడట. ఇదే ఆ కథ. భావమేమంటే సుడిగాలి వలె తిప్పే అహంభావం నశించి ఆత్మలో లీనం కావాలన్నమాట. అదే ఆత్మ ప్రదక్షిణం అన్నారు భగవాన్.